ఏడంతస్తుల మేడ. అందమైన బొమ్మరిల్లు నా ఇల్లు. పూరిల్లయితేనేమిగాక నాకదే ఏడంతస్తుల మేడ. ఇది మమతానురాగాలు వెల్లివిరిసిన చోటు, మధురమైన జ్ఞాపకాలు నిక్షిప్తమైన ఓ నిధి. ఇవన్నీ నా ఆత్మీయులైతే కలతలు, కన్నీళ్ళు, కష్టాలు, కడగండ్లు వచ్చిపోయే చుట్టాలు మాత్రమే. నా ఈ కుటీరం నన్ను సేదదీర్చే బృందావనం. ముంగిట్లో ముచ్చటగా ముత్యాల ముగ్గులు, అటూ ఇటూ అలరించే మందారాలు, మల్లె మొగ్గలు, అటుపై నర్తించే పలు వన్నెల సీతాకోకచిలుకలు అనుదినం అనుక్షణం నన్ను ఆహ్లాదపరుస్తుంటే, అల్లంత దూరాన పారే సెలయేటి గలగలలు సరిగమలై వీణుల విందులు చేస్తూ మురిపిస్తాయి. గాలికి ఊగే కొమ్మల రెమ్మల వాయిద్య గోష్ఠులు, ఆపై వంతపాడుతూ కొమ్మచాటు కోయిల కుహూ కుహూ రాగాలు, అలసి సొలసి మేనువాల్చిన నాకు జోలపాటలై నిదురమ్మ ఒడిని చేర్చి విశ్రమింపజేస్తాయి. ఇంతకన్నా వైభోగం మరెక్కడైనా దొరకునా? పోటీ పడగలదా దీనితో ఏ భవంతైనా? అందుకే నా ఈ కుటీరం నాకెంతో ప్రియం. పూరిల్లయితే నేమిగాక నాకిదే ఏడంతస్తుల మేడ. అందరికీ ధన్యవాదాలండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.